నమస్తే అన్న.
నమస్తే, నా పేరు దేవరాజు.
అన్న మీ పేరు? దేవరాజ్ అన్న. ఇప్పుడు మన తెలంగాణలో మే 13 తారీఖు మళ్ళీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి.
అవును
ఈసారి సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ కదన్న ఇది.
అవును.
సో ఈసారి కరీంనగర్ నుండి బీఆర్ఎస్ తరపు నుంచి బరిలోకి దిగింది బోయిన్పల్లి vinod kumar గారు. అండ్ బీజేపీ నుంచి ఎంపీగా ప్రజెంట్ కూడా ఎంపీఏ. సో బీజేపీ నుంచి కూడా మళ్ళీ తనకే టికెట్ ఇవ్వడం జరిగింది bandi sanjay. సో ఎవరు అనుకుంటున్నారు అన్న ఈసారి పార్లమెంట్లో ఎవరు గలం వినాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు పార్లమెంట్కి వచ్చేసి అయితే 100% మా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో పాటు మా సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ 100% vinod kumar సార్కే మా పూర్తి మెజార్టీ అయినా మా సపోర్ట్ అయినా సార్కే ఉంటుంది. సార్కే మేము కంపల్సరీ ఓటేస్తాం.
ఎందుకన్నా?
రీజన్ ఏంటంటే తెలంగాణ మూమెంట్ నుండి 2009 నుంచి కావచ్చు, ఉద్యమం నుంచి తెలంగాణ గలం కానీ తెలంగాణ kcr గారితో తను వెంబడి ఉండి పార్టీ కోసం కష్టపడి తెలంగాణ మూమెంట్కి తను రాజీనామా చేసిన వ్యక్తి vinod kumar సార్ గారు.
ఓకే.
ఉద్యమం నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి ఆయన కంపల్సరీ మేము గెలిపించుకున్నాం 2014లో. ఏదో దురదృష్టం అందరం అనుకున్నాం, ఏదో మిస్ అయిపోయి 2019లో మేము ఆయన కోల్పోయినాం. కాకపోతే భారతదేశంలో పార్లమెంట్లో 543 మంది పార్లమెంట్ సభ్యులు ఉంటే అందులో సెకండ్ ప్లేస్ ఎంపీగా ప్రతి ప్రశ్న పైన తన గలం వినిపించిన నాయకుడు అంటే vinod kumar సార్ గారు.
ఓకే. ఓకే.
అతను మా కరీంనగర్ ఎంపీగా ఉండడం మా అదృష్టం. కానీ అటువంటి నాయకుడిని మేము ఏదో ఆదమర్చిపోయినట్టు మేము మిస్ అయిపోయినాం. కాబట్టి అటువంటి నాయకుడు మాకు ఉంటేనే మా పార్లమెంట్లో తెలంగాణ గురించి కానీ మా హక్కుల గురించి కానీ ప్రశ్నించే నాయకుడు vinod kumar సార్ గారు. కాబట్టి అటువంటి నాయకుడు గెలిపించుకోవాలని కంపల్సరీ దృఢ నిశ్చయంతో మేము కంకణంగా బద్దులో ఉన్నాం.
అన్న bandi sanjay చేసింది ఏం లేదా మీ సిరిసిల్లకి?
అసలు ఆయన గురించి మాట్లాడి ఎంత తక్కువ మాట్లాడుకున్నా అంత టైం వేస్ట్. ఎందుకంటే ఈ రోజు వరకు ఇక అంతే అంట మరి.
ఏందన్న అంత పెద్ద మాట అనేసినావు?
ఎందుకంటే మనం అప్పుడు తప్పేమైనా మనం న్యూస్కి ఇస్తాం కదా. మేము చాలాసార్లు స్టేషన్కి వెళ్దాం అనుకున్నాం యువకులం అందరం కలిసి.
ఓకే.
ఎందుకంటే ఆ రోజు గెలిపించిన యువకులమే, మేజర్గా పెద్దవాళ్ళు కాదు, ముసలి వాళ్ళు వృద్ధులు ఎవరు కాదు.
అవునవునవును.
కానీ ఈరోజు మా పార్లమెంట్ సభ్యులు కనబడితే మేము స్టేషన్కి వెళ్దామని కూడా మేము అనుకున్నాం. ఎందుకంటే అతను గెలిచిన 5 సంవత్సరాల నుండి ఈ మా ఓట్లు మాత్రం కావాలి, కానీ మా ప్రాంతానికి ఇంతవరకు వచ్చిన దాఖలు లేవు.
అవును.
ఏదో అమాస పుణ్యానికి గెలిచినప్పుడు ఒకసారి, గెలవకముందు, గెలిచిన తర్వాత మొన్న ఏదో యాత్ర అంట, అది ఏం యాత్ర మరి నాకు మరి శివయాత్రనో బస్సు యాత్ర మాకు అది తెలియదు. మరి మా ప్రజల గురించి పట్టించుకున్న పాపన మాత్రం లేదు. అటువంటి ఓటేసే బదులు గుండు గీక్కున్న నయం. ఆయన బండో గుండో మరి మాకైతే ఏం అర్థమైతలేదు. అటువంటి వాడికి అయితే మా దురదృష్టం. అటువంటి ఎంపీ అని చెప్పుకోవడం మాకు చాలా బాధపడుతున్నాం. ఇప్పటికీ మాకు జ్ఞానోదయం అయింది కాబట్టి కంపల్సరీ మా కరీంనగర్ పార్లమెంట్ మాకు స్మార్ట్ సిటీ కానీ, అది తర్వాత రైల్వే స్టేషన్ కానీ చాలా వరకు కరీంనగర్ డెవలప్ అయిందంటే vinod kumar సార్తోనే. ఈరోజు దానికి తోడు మా వీర్నపల్లి మండలం, మా మారుమూల ప్రాంతం, మా ప్రాంతాన్ని గుర్తించి kcr గారు కొత్త మండలాన్ని ఏర్పరచడం, మా వీర్నపల్లి మండలాన్ని ఏర్పరిచిండు.
ఓకే. ఓకే.
ఆ వీర్నపల్లి మండలాన్ని vinod kumar సార్ గారు గెలిచిన తర్వాత అడాప్ట్ చేసుకొని మాకు మా మండలంలో స్కూల్స్ కానీ, బ్యాంకు కానీ, పెట్రోల్ పంప్ కానీ మాకు అన్ని సదుపాయాలు ఏర్పరిచిండు.
ఓకే.
తను గెలవకున్నా, తన పార్లమెంట్ సభ్యునిగా లేకున్నా తన సొంత ఖర్చుతో స్కూల్కి 2-3 కోట్లు పెట్టి స్కూల్ కట్టించాడు. అంటే ఈ మారుమూల ప్రాంతంలో ఉన్న, గిరిజన ప్రాంతం ఉన్న బడుగు బలహీన వర్గాల పిల్లలు దూరం వెళ్ళి చదువుకున్న స్తోమత లేదని ఇక్కడ 2 కోట్లు పెట్టి ఇక్కడ స్కూల్ కట్టించి హాస్టల్ ఫీజు అన్నీ ఏర్పరిచిన వ్యక్తి vinod kumar సార్ గారు. ఆయన గెలవకుండా అన్ని మాకు వేసిండు. ఆయన రుణం తీర్చుకునే టైం మాకు వచ్చింది.
ఇప్పుడు
కంపల్సరీ సార్ కోటేసి మెజారిటీతో vinod kumar సార్ని గెలిపిస్తామని మా అందరి అభిప్రాయం.
Thank you అన్న.
ఓకే.